హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో మళ్ళీ కూరగాయలు తెంపుకోవడానికి రెడీగా ఉన్నాయి, తెంపుకుందాం రండి. చూడండి వంకాయలు, చెట్ల నిండా వంకాయలే ఉన్నాయి. చూడండి చెట్ల నిండా వంకాయలే. వంకాయలు కూడా తెంపుకుందాం. వంకాయలు చిక్కుడుకాయలు తప్ప తోటలో కూరగాయలు అయితే తక్కువైపోయినాయి. చూడండి నల్ల వంకాయలు, గుత్తులు వంకాయలు. ఇంకా ఇక్కడైతే చూడండి ఎంత పెద్దగా అయినాయో వంకాయ మొక్కలు. ఇక మొదట నుండి కాసినాయి చూడండి. మనం ఎప్పుడు కూరగాయ మొక్కలు పెడితేనే తోట నిండా కూరగాయలు ఉంటాయి. ఇక వంకాయలు పెట్టినాం, వంకాయలు ఉన్నాయి. చిక్కుడుకాయ పెట్టినాం, చిక్కుడుకాయ ఉందన్నమాట. మా పెరటి తోట అంతా బోసిపోయినట్టు అయింది చూడండి. మొత్తము ఎండిపోయినాయి, అన్ని చెట్లు వీకేసినాం కదా, బోడగా అయిపోయింది. మళ్ళా ఏం పెట్టాలని ఆలోచిస్తున్నా. ఇంకా తోటలో టమాటాలు కూడా ఉన్నాయి, టమాటాలు కూడా తెంపుదాం. ఇంకా పచ్చిమిర్చి కూడా ఉన్నాయి మన తోటలో. చూడండి పచ్చిమిర్చి, ఇది నర్సరీలో తీసుకొచ్చి పెట్టిన నారు. కారం మిర్చి, నల్ల మిర్చి అని తెచ్చిపెట్టిన. మరి ఫస్ట్ టైం harvest ఇవి. కారం ఉన్నాయా లేవా తెలుస్తుంది. మంచి గాసినాయి చూడండి. ఒక్కొక్క బకెట్లో ఒక్కొక్క మొక్క పెట్టిన. ముడత అయితే ఏం లేదు, కానీ మంచి గాసినాయి. ఈ మిరపకాయలు ఎప్పుడు కాస్తాయో ఎప్పుడు ముడత వస్తుందో తెలియనే తెలియదు చూడండి. ముడత వస్తుందని తక్కువ పెట్టుకుంటాము.
ఈ చెట్టుకైతే గుత్తులు గుత్తులు కాసినాయి చూడండి. ఇంకా రౌండ్ మిర్చి ఉంది, చెర్రీ మిర్చి తెంపుదాం. చూడండి ఎన్ని వెళ్ళినో, భలే కారం ఉంటాయి ఈ మిర్చి. ఇంకా ఇక్కడ కూడా ఉంది ఇంకో మొక్క. మనము బకెట్లో ఇంత మట్టి వేసి ఓ మొక్క నాటితే మనకి ఇట్లా రెడీగా వస్తాయి చూడండి. మనకు మార్కెట్లో వెళ్తే ఇట్లా రకరకాలు అయితే దొరకాయి కదా, మనమైతే ఇట్లా రకరకాలుగా వండించుకోవచ్చు. ఇంక ఇక్కడ ఉన్నాయి పచ్చిమిర్చి. ఇక్కడైతే మొత్తం బ్లాక్ మిర్చి. ఎంత పెద్దగా అయిందో చూడండి మొక్క. చాలా ఉన్నాయి బ్లాక్ మిరపకాయలు. ఇవి కూడా మంచి కారమే ఉంటాయి కదా. ఇంకా ఇవన్నీ మిరపకాయలే చూడండి. ఇంకా ఇక్కడ చూడండి చిట్టి చిట్టి మిరపకాయలు, మన తోటలో మిరపకాయలు ఎంత చిట్టిగా ఉన్నాయో చూడండి. ఈ మిరపకాయలు చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. చిన్నగా ఎంత మంచిగా ఉన్నాయో చూడండి. చిట్టి చిట్టి కాయలు, పచ్చి మిరపకాయలు. గట్టిగా చూడండి, ముత్యాల్లానే ఉన్నాయి. ఇక చూడండి, భలే ఉన్నాయి కదా. ఇంకా చిక్కుడు చెట్టుకు మళ్ళీ మస్తు చిక్కుడుగా అయింది, తెంపుకుందాం రండి. మళ్ళీ ఓ గుత్తుల చిక్కుడుగాయనే చూడండి. ఏం చేసుకుంటాం ఈ గుత్తుల చిక్కుడుగాయను? ఊకే అదే గుత్తులు గుత్తులు గంపలు గంపలు వస్తే కదా, తెంపడానికే నాకు విరక్తి పుడుతుంది. ఎక్కువ కాస్తే కూడా తెంపలేక మనసు ఇరిగిపోద్ది. మళ్ళీ గుత్తులే మొత్తం చిక్కుడుగాయ. ఏంటికి కాస్తుందో ఏమో ఈ చిక్కుడు చెట్టు. ఇగో గుత్తులే. చిక్కుడు చెట్టు ఒక్క విత్తనం పడేస్తే తీగంతా తోటంతా వాక్కొని ఇలా గుత్తులు గుత్తులు కాయ కూడా వస్తుంది. కానీ మంచి రకాన్ని ఎంచుకోవాలి మనం చిక్కుడు. కొన్ని చిక్కుళ్ళు కాసిన టేస్ట్ అనేది ఉండదు కదా, కొంచెం ఇది తక్కువ టేస్టే ఉంటుంది. విత్తనం అనేది జర ఎక్కువ రాదు ఇందులో, వెడల్పు ఉంటుంది కదా, ఇక మంచి టేస్ట్ అనేది తక్కువే. ఇక మనకు పెట్టేటప్పుడు తెలియదు కదా, పెడతాము, పర్వాలేదు అనుకోండి. కొంచెం కనుపు చిక్కుల్లా ఉంటే విత్తనాలు ఎక్కువ ఉండి కొంచెం ఇష్టంగా తింటాం. ఇది విత్తనం తక్కువ ఉంటుంది, కాయ ఎక్కువ ఉంటుంది. ఇక మీద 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 తెంపుకుంటూ పోదాం. తక్కువ ఉంటేనేమో వెతుక్కుంటూ వెతుక్కుంటూ తెంపుకుంటాం, ఎక్కువ ఉంటే మీద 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 తెంపుతాం. ఇష్టం ఉండి ఇష్టం లేక చాలులే అనుకుంటాం. ఇక చూడండి ఈడైతే ఎట్లుందో. ఈడ ఆడ అనలేదు, మస్తు కాసింది. దీనికి ఒక రోగం లేదు. ఆకు కూడా పచ్చగా, ఏమన్నా ఒక్క ఆకు కూడా ఎర్రగైన ఆకు ఉందా చూడండి. ఎండిన గుత్తులు కూడా ఉన్నాయి చూడండి పైకి. నేను పైకి అసలే చూడను, కిందికైతే ఎక్కడుంటాయో గొల్లలు అవే కట్ చేస్తున్నా. పైకున్న గొల్లలు అసలే గుంజడం లేదు, ఇట్లా పైన మస్తున్నాయి. అన్ని ఎండిపోయినాయి కూడా చూడండి. ఇక చూస్తారా ఎండిపోయినాయి. ఇగో విత్తనం అనేది సన్నం ఉంటుంది ఇందులో.
పోయినసారి ఒక రకం గుత్తులు గుత్తులు వస్తే ఈసారి ఇంకో రకం గుత్తులు గుత్తులు వచ్చింది. పోయినసారి ఈ చిక్కుడుగాయ గుత్తులు గుత్తులుగా వచ్చినుండే, ఈసారి ఏమో ఇది పీకేసిన నేనే, ఎందుకంటే జాగ లేదు, మొత్తం ఇదే వాక్కపోతుందని తీసేసిన. అదొక్కటి ఉంచిన, ఇక అది కాసిందనమాట. ఇక ఇది అక్కడక్కడ విత్తనాలు పడి మొలిసిన మొక్కలు అనమాట ఇవి. ఇక ఇట్లయితే కాయ కాస్తున్నాయి. ఇదైనా మనం ఇట్లే ఉంచినాం అనుకోండి మంచిగా వస్తుంది. స్టార్టింగ్లో చెట్టు నేను వీకేయకుంటే గంపల కొద్ది చిక్కుడు కాయొచ్చు. ఏమంటారు చూడండి, ఆస్తి మూరెడు ఆశ బారెడు అన్నట్టు. జాగనేమో చిన్నగా అన్ని మొక్కలు పెడితే ఎక్కడ పండుతాయి కూరగాయలు? వాటికి కూడా ప్లేస్ అనేది విశాలంగా ఉండాలి కదా. ఇరుకు ఇరుకు ఉండి ఓదాని మీద ఒకటి అంటే దేనికి గాలి ఆడక ఏది సరిగ్గా ఎదగదనమాట. ఇదంతా చిక్కుడే. ఇది గొట్టం చిక్కుడు. ఇప్పటిదాకా తెంపింది వెడల్పు చిక్కుడు, ఇది గొట్టం చిక్కుడు. ఇంకా మన టవర్లలో పాలకూర కూడా ఉంది. పాలకూర గిట్ట తెంపుకుందాం. పాలకూర మంచిగా వస్తుంది. చలికి ఆకుకూరలు మంచిగానే వస్తాయి. ఎన్నిసార్లు తెంపుతుందో చూడు ఈ టవర్లల్లో పాలకూర. ఇంచుమించు 10 కోతలన్నీ వస్తుంది. ఇక ఆ తర్వాత ఆకు చిన్నగా అవుతుంది, ఇట్లా కాయ కాస్తుంది. మళ్ళీ కొత్తగా పెట్టుకోవాలి.
ఇక చూడండి టవర్లలో ఎంత వచ్చిందో పాలకూర. చాలు మనం ఇట్లా చిన్న చిన్న నీళ్ళ డబ్బాలలో 4-5 పాలకూర విత్తనాలు వేసుకుంటే మనకు మంచిగా ఇట్లా ఆకుకూర వస్తుంది చూడండి. జాగ తక్కువ, చిన్న కుండీలలో మంచి ఆరోగ్యకరమైన ఆకుకూర. ఇంకా బకెట్లో చామగడ్డ ఉంది, ఈ చామగడ్డ కూడా తీసుకుందాం, చూద్దాం చామగడ్డ ఎట్లా వస్తుంది అనేది. చాలా రోజులు ఈ చామగడ్డ పెట్టుకొని ఆకులు కూడా చాలా సార్లు పప్పులకు తీసుకున్నాము. ఇది బాగలేదు, ఇది బకెట్ కింద పోద్దామా? ఎందుకంటే కింద పోస్తేనే మనకు ఈజీగా వెళ్తుంది అన్నమాట. ఎంత ఉందనేది కూడా మనకు తెలుస్తుంది. అన్ని చామదుంపలే చూడండి. చామగడ్డది, చామగడ్డది లేదా? ఇగో ఇదంతా ఏంది? అంత మట్టిలో ముదిరిపోయింది. ముదిరిపోయి మళ్ళా పక్కల పొంటి అంతా పిల్లలు వస్తున్నాయి, అంటే పిల్ల దుంపలు వస్తున్నాయి. ఇదంతా చామగడ్డనే చూడండి. కడిగితే గాని మనకు తెలియదు అనమాట. కదే నువ్వెందుకు తిప్పలు పడతావు, కడిగి తీస్తా నేను, నువ్వు లేవు చేయి కడకపో. ఇక చూడండి ఒక్క బకెట్లో పావు కేజీ పైనే వచ్చింది చూడండి, ఇంచుమించు హాఫ్ కేజీ ఉంటుంది. మనం ఒక్క బకెట్లో వేసుకున్నాము తెలుసు కదా. ఇగో ఈ బకెట్, ఈ బకెట్లో చామదుంపలు నాటుకుంటే పావు కేజీ పైనే వచ్చింది. అంటే మనకి ఇంకెక్కువ కావాలంటే ఇలాంటి బకెట్లు 4 నాటుకోవచ్చు, లేదంటే బ్లాక్ ట్రబుల్ ఉంటాయి కదా, బ్లాక్ ట్రబుల్ అయితే ఒక 2-3 అయితే మనకి ఎక్కువ వస్తుంది అనమాట. ఇదైనా మనకు ఒక పూట కూరకు వస్తుంది చూడండి చామగడ్డ. చామగడ్డ కూడా మనము కుండీలల్లో పండించుకోవచ్చు. మంచిగా వచ్చిందిగా చామగడ్డ, వచ్చిందా? వండుకొని తింటావా? తింటావా? మంచిగా ఉంటుందా? ఇదనమాట ఈరోజు చామగడ్డ మన తోటలో వచ్చింది. ఇంకా అల్లం కూడా తీసేద్దాం ఈరోజు. అల్లం పెట్టుకొని కూడా ఇంచుమించు జూన్లో పెట్టుకున్నాము. ఇప్పుడైతే నాకు తెలిసి తీయడానికి వచ్చి ఉంటది. ఇది కూడా 9 నెలల పంట కదా, మరి చూద్దాం.
వచ్చింది కదా, వచ్చింది సార్ అల్లము. మంచిగా పనలు పనలు వచ్చింది. ఇప్పుడు ఇక కొత్త అల్లం వస్తుంది. దుంప జాతివి అన్నీ ఎక్కువ రోజులు మనకు టైం పడుతుంది అనమాట. ఇప్పుడు అంత కింద గుమ్మరిస్తే మనకు తెలుస్తుంది అనమాట. భూమిలో ఉన్న దుంపలు తీయాలంటే మనకు రెడీ అయిందా కాలేదా అనేది తెలియదు, కింద పోస్తేనే కానీ తెలియదు అనమాట. ఈ కొత్త అల్లంతో పేస్ట్ చేస్తే భలే టేస్ట్ ఉంటుంది. అంటే కొత్తది కదా, కొత్త ఏవైనా టేస్టే ఉంటాయి అన్నమాట. అల్లం వాసన కూడా వస్తుంది చూడండి. మనము అల్లం కూడా వండించుకోవచ్చు చూడండి. మట్టి కూడా ఎర్రగా మంచిగా ఉంది. అడుగు ఆకులు వేసి నింపినందుకు ఆకులు కూడా మంచిగా కంపోస్ట్గా అయినాయి చూడండి. మనం అనుకుంటే అన్ని పండించవచ్చు, అల్లం అనే కాదు అన్ని పండించవచ్చు. ఇప్పుడు మొలకలు వస్తాయి కదా అల్లము, అప్పుడు మనం ఇట్లా మట్టిలో పడేస్తే చాలు, మంచిగా వస్తుంది అల్లం. మళ్ళీ మనము ఇగో ఇట్లాంటి పిలకలు పెట్టుకుంటే మళ్ళీ వస్తుంది చూడండి అల్లం. ఇక్కడ చిన్న చిన్న అల్లం పిలకలు ఉన్నాయి, ఇవి నాటితే మళ్ళీ కొత్త మొక్కలు తయారవుతాయి. ఇట్లాంటివి చిన్న చిన్న అల్లం ముక్కలు ఉన్నాయి, నాటుకోవచ్చు. ఇక చూడండి, ఈ బకెట్ కూడా మొత్తం గుమ్మరిద్దాం. గుమ్మరిస్తే గాని మనకు తీయడానికి వస్తలేదు. మట్టి భలేగుంది. ఇక చూడండి, ఇదంతా అల్లమే.
కానీ ఎక్కువ రోజుల పంట ఇది, చాలా రోజుల పంట. వానపాములు చూడండి ఎంత ఇంత ఉన్నాయో, పెద్ద పెద్ద వానపాములు. ఇక చూడండి, అల్లం కూడా హాఫ్ కేజీ వచ్చేసింది. భలే ఉంది కదా. మన తోటలో అల్లం కూడా ఇట్లా పండించుకోవచ్చు చూడండి. తోటలో అయితే పప్పాయలు రెండు ఉన్నాయి, తెంపుకుందాం. కరువు అయిపోయినాయి పప్పాయలు, పండ్లు అయితే లేవు. కొంచెం మళ్ళా పచ్చ సారకలు ఉన్నాయి, ఓ రెండు తెంపుకుందాం. ఎందుకంటే మా కన్నయ్యకి ఇష్టము పప్పాయ, రోజు పప్పాయ పప్పాయ అంటుండు. ఇవేమో పచ్చగా ఉన్నాయి. ఇక న్యూస్ పేపర్లో నన్న చుట్టి పెడదాం. ఇక రెండు తెంపుకున్నా. చూడండి, మళ్ళీ మన పెరటి తోటలో ఎన్ని కూరగాయలు వచ్చినాయో. చిక్కుడుగాయ వచ్చింది. చిక్కుడుగాయలో అయితే రెండు రకాలు, అలాగే పచ్చిమిర్చి, టమాటా, వంకాయలు. చక్కగా అర్ధ కిలో అల్లం చూడండి, అల్లం ఎంత మంచిగా వచ్చిందో చూడండి. అల్లము మంచిగా అల్లం పండించుకున్నాము, చిక్కుడుగాయ పండించుకున్నాము, వంకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకో రకం చిక్కుడు, అలాగే చెర్రీ మిర్చి, ఇంకా చామదుంపలు. చామదుంపలు కూడా మంచిగా హాఫ్ కేజీకి వచ్చినాయి. ఇక పప్పాయలు అయితే పండ్లు లేవు, కొంచెం పచ్చ సారకలు ఉన్న కాయలు ఉంటే తెంపుకున్నా. ఎందుకంటే ఇక పేపర్లో పెట్టుకున్నా మాగేసుకుందాం. ఇక బుట్టెడైతే పాలకూర. ఇంకా ఈరోజు అయితే ఇన్ని కూరగాయలు అయితే మళ్ళీ వచ్చినాయి. మరి మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి.